Hi friends, అందరికీ నమస్తే. Welcome to T.ANU'S KITCHEN Telugu. ఈరోజు రెసిపీ టమాటా పుదీనా చట్నీ తయారు చేసే విధానం షేర్ చేస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్లో అండ్ రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉండే చట్నీ. ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రండి ఈ చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. టమాటా పుదీనా చట్నీ తయారు చేసుకోవడానికి ముందుగా ప్యాన్లో 1 టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే 2 టేబుల్ స్పూను పల్లీలు ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఒక 6 లేక 5 పచ్చిమిర్చి, 1 టేబుల్ స్పూను జీరా. వేగిపోయిన వెంటనే ఇక్కడ పుదీనా వేస్తున్నాను. పుదీనా కొద్దిగా మగ్గిపోయిన వెంటనే ఇప్పుడు టమాటా, ఒక 3 టమాటాలు తీస్తున్నాము. టమాటా వేసేస్తున్నాను దీంట్లోనే. టమాటా వేసేసిన వెంటనే కొద్దిగా చింతపండు కొద్దిగా ఇలాగ పీచు విత్తనాలు ఏమీ లేకుండా చూసుకొని, దీంతో పాటు కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 2 లేక 3 అన్నీ కూడా వేసేసుకున్న వెంటనే ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 3 మినిట్స్ మగ్గించేసేయండి. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఇలా బాగా మగ్గిపోయాయి. ఇలాగ సాఫ్ట్గా అయిపోయిన వెంటనే టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. చల్లారిపోయిన వెంటనే కూడా ఇవంతా మిక్సీ జార్లో వేసేసుకుందాం. టమాటా పుదీనా చట్నీ బాగా మెత్తగా ఈ విధంగా చేసుకోవాలి. ఇలా చేస్తున్న చట్నీ అంతా కూడా ఒక బౌల్లో వేసేసుకోండి. ఇది రైస్లోకి బ్రేక్ఫాస్ట్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చట్నీ తాలింపు పెట్టుకోవడానికి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూను మినపప్పు, టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, ఒక 2 లేక 3 వెల్లుల్లిపాయ రెబ్బలు, 2 ఎండుమిర్చి ఇవన్నీ కూడా బాగా వేయించుకోవాలి. వీటిని కూడా ఇప్పుడు కరివేపాకు, స్టవ్ అనేది బంద్ చేసేద్దాం. కొద్దిగా ఇంగువ మీ ఆప్షన్ అండి. ఇదంతా కూడా బాగా వేగిపోయింది. ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీని ఈ తాలింపు అంతా కలిపేసుకుందాం. చూస్తున్నా కదా, చట్నీ రెడీ అయిపోయిందండి. ఇది బ్రేక్ఫాస్ట్లో కంటే రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉండే చట్నీ. తప్పకుండా తయారు చేసుకోండి. మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.